బిగ్ బాస్ హౌస్ నుంచి నిఖిల్ బయటకు వచ్చిన తర్వాత చాలా నిర్ణయాలు తీసుకున్నాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే తన కెరియర్ గురించి, అలాగే తన పర్సనల్ లైఫ్ గురించి చాలా విషయాలు తెలుసుకున్నాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే నిఖిల్ ఇంకొక ముఖ్యమైన విషయం గురించి కూడా ప్రస్తావన తీసుకొచ్చాడు. అయితే తను కావ్యని మర్చిపోలేనని, తనే తన లైఫ్ టైం వైఫ్ అని, ఎప్పటికీ కూడా ఆ నిఖిల్ మళ్ళీ తిరిగి రాలేడని, తన లైఫ్లో తను ఓవర్ కోపంగా అంటే ఎక్కువ కోపంగా ఉండటం వల్ల కొన్ని విషయాలను మిస్ అయ్యానంటూ ఇలా చాలా కబుర్లు చెప్పాడు. అయితే ఇక ఈ క్రమంలో నిఖిల్ కావ్య విషయంలో కావ్య తల్లిదండ్రులు రంగంలోకి దిగారు. అయితే కావ్య నిఖిల్ విషయంలో ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. మనం మొన్న గనక చూసుకున్నట్టయితే నిఖిల్ పెళ్ళెప్పుడు అంటే 1.5 ఇయర్లోనే పెళ్లి జరుగుతుంది అని వాళ్ళ మమ్మీ అఫీషియల్గా డిక్లేర్ చేశారు. కానీ మరొక వైపు కావ్య వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం ఒక మంచి శుభవార్తను చెప్పారు కావ్య విషయంలో. కావ్య అలాగే కావ్య వాళ్ళ సిస్టర్ ఉన్నారు. అయితే కావ్యకి పెళ్లి చేయాలని తల్లిదండ్రులు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. కానీ కావ్య మాత్రం పెళ్లికి ఇంకొంచెం సమయం అడిగింది. ఎందుకనంటే నిఖిల్తో తను బ్రేకప్ చెప్పుకున్నప్పటికీ కూడా తన మనసులో నిఖిల్ అనేవాడు ఖచ్చితంగా ఉండనే ఉంటాడు. కానీ తన విషయంలో తను ఒక నిర్ణయం తీసుకోలేకపోతుంది. అందుకనే కావ్య ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే అదే క్రమంలో వాళ్ళ మదర్ని ఫాదర్ని కూడా ఈ విషయం అడిగిందనమాట. నాకు కొంత సమయం కావాలి, నాకు నేను సర్ది చెప్పుకోవడానికి, నా మనసు మార్చుకోవడానికి నాకు కొంత సమయం కావాలి. ఒకవేళ నా మనసు మారకపోతే నేను మళ్ళీ పాత జ్ఞాపకాలకి, పాత జీవితానికి వెళ్ళటానికి కూడా నాకు కొంత సమయం కావాలని దయచేసి అర్థం చేసుకోమంటే వాళ్ళ తల్లిదండ్రులు హ్యాపీగా ఫీల్ అయ్యి ఓకే నీ ఇష్టం అని చెప్పి చెప్పారంట. అప్పుడు మ్యాటర్ ఏమవుతుందంటే ఇప్పుడు నిఖిల్ కావ్య దూరమైనప్పటికీ వాళ్ళు కలుస్తారన్న ఆశ, వాళ్ళు కలుస్తారన్న నమ్మకం మనకు ఉంది. కానీ వన్స్ ఇద్దరిలో ఎవరికైనా వేరే వాళ్ళతో పెళ్ళైపోతే మాత్రం అది నిజంగా తీరని బాధనే చెప్పుకోవాలి. అందుకని కానీ ఫ్యాన్స్కి ఇది ఒక శుభవార్తని చెప్పొచ్చు.